పుట్టిన బిడ్డ నుంచి ఈ ఎనభై తొంభై ఏళ్ల ముదుసలి వరకు ఈ వ్యాధి ఈరోజు వస్తుంది.
ఇప్పటికీ చాలా వరకు తెలియనటువంటి విషయాలు ఉన్నాయి. ఆహారపు అలవాట్లు, విహారపు అలవాట్లు, తాగే నీరు, ఆలోచించే చెడు ఆలోచనలు, తినే ఆహారము ఫలాని కారణం వల్ల వచ్చింది క్యాన్సర్ అని ఇంతవరకు సైన్స్ తెలియదు.
ఇప్పుడు ఒకవేళ చిన్న పిల్లల్లో ఒక క్యాన్సర్ వచ్చింది అని మనం ఎలా పసిగట్టవచ్చు? ఇప్పుడు లేటుగా తెలిస్తే వచ్చే ప్రమాదం ఏంటి? అంటే అది ఏ రకం క్యాన్సరు, అది ఎలా బిహేవ్ చేస్తుంది అని తెలుసుకునే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది. ఇప్పుడు సపోజ్ బ్లడ్ క్యాన్సర్నే తీసుకుంటే దాంట్లో
ఎటువంటి చికిత్స మనం ఇస్తాం వాళ్ళకి?
ఏ క్యాన్సర్కైనా కూడా ప్రపంచం అంతా ఒకే రకం ట్రీట్మెంట్, అమెరికా కానీ ఇండియా కానీ.
చిన్నపిల్లల్లో మనం రేడియేషన్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి, కీమో ఇచ్చేటప్పుడు
కరెక్ట్. అంటే వాళ్ళ పెరుగుదల ఉంటుంది కాబట్టి టూ ఇయర్స్ లోపల వాళ్ళకి రేడియేషన్ మరీ అవసరమైతేనే ఇస్తాం.
హాస్పిటల్లో ఉన్నంత వరకు మనం దూరం పెట్టచ్చు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మనం అంత దూరం పెట్టలేం, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి?
హాస్పిటల్ అయ్యింది. అవును, లేదు వాళ్ళు చెప్తాం మనం వాళ్ళకి Health ఎడ్యుకేషన్, వాళ్ళకి ఇంటికి పోయిన తర్వాత కూడా ఎక్కువ మంది గుంపులు ఉన్న చోట వాళ్ళని పోకుండా ఉండడము, ఇంటికి ఎవరంటే వాళ్ళు వచ్చి వాడిని తాగడము, వానికి వానితో ఆడుకోవడం కాకుండా కొంచెం ఐసోలేషన్ ఉండాలి, జాగ్రత్త తీసుకోవాలి.